Orthopaedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Medchal జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధి రాంపల్లిలో రామాలయం వద్ద ఉన్న హనుమాన్ విగ్రహం గాద ధ్వంసం చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. సంఘటనా స్థలానికి చేరుకున్న కీసర పోలీసులు చుట్టుపక్కల ఉన్న సీసీటీవీ కెమెరాలు పరిశీలిస్తున్న పోలీసులు. బీజేపీ ఆధ్వర్యంలో యువజన సంఘాల నాయకులు కలిసి నిరసన వ్యక్తం చేశారు. గ్రామస్తులు మాట్లాడుతూ అతి పురాతనమైన విగ్రహం ఈ హనుమాన్ విగ్రహం అని అన్నారు. కొందరు మట్టి విగ్రహం గాలికి హనుమాన్ గాథ విరిగిపోయిందని పేలాపన చేస్తున్నారు అని మండిపడ్డారు. పోలీస్ అన్నలకు దండం పెట్టి చెప్తున్నా సమగ్ర విచారణ చేసి దోషులను శిక్షించాలని కోరారు. దేవాలయం పక్కన సీసీ కెమెరాలు ఉన్నాయి, అవి ఇప్పుడు పనిచేయడం లేదు అని పోలీసులు అంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసమని ఆవేదన వ్యక్తం చేశారు. మొన్న ఇదే సీసీ కెమెరాలు చూసి ఒక వ్యక్తిని ఫైన్ వేసిన పోలీసు అధికారులు ఏది ఏమైనా సమగ్ర విచారణ చేపట్టి దోషులను పట్టుకొని శిక్షించాలని కోరారు.
కొట్టినప్పుడు బేస్ కూడా కదులుతుంది, గట్టిగా బలంగా కొట్టే.
సరే సార్, బాగానే కదా సార్?
కదా ఇంట్లో మన దేవుడు, మన హిందూ పూజా రూమ్లో స్వామివారి పటం లేకుండానైతే ఎవరు పూజించలేరు కదా. శ్రీరామచంద్ర ప్రభులకు లేకుండా శ్రీరాములు నడిచిన నేల మీదనే ఉన్నాం కదా. అరే ఇంతగానో అన్యాయమైంది అంటే మన దేవుళ్ళే నా టార్గెట్. ఆడు పిచ్చోడు అంటే వాని వెనకాల ఎవడు చేస్తున్నాడు, ఏం జరుగుతుంది, ఏం కుట్ర ఇది అంటే రేపటి దినం హిందువుల మీద ఒక్కటేసారి దాడి అయిపోయినాక అంత వచ్చినాక అయ్యో అయ్యో అంటే ఏం రాదు. పొద్దున్న లేస్తే కష్టం చేయాల్సిందే, తినాల్సిందే, పడుకోవాల్సిందే, లేవాల్సిందే. కానీ మన దేవుడి దగ్గరికి ఇదేంది ఈ వ్యవస్థ?
శిక్షించాలి విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భరతమాత బిడ్డలం, భరతమాత బిడ్డలం, జై శ్రీరామ్, జై.
మన రాంపల్లి గ్రామంలో ఈరోజు గుర్తు తెలియని దుండగులు, హిందూ వ్యతిరేకులు మన రాంపల్లి గ్రామంలో ఉన్నటువంటి రామాలయము ముందు ఆంజనేయ స్వామి విగ్రహం పైన దాడులు చేశారు. ఆంజనేయ స్వామి చేతులు, కాళ్ళు, గద ఏకంగా మొత్తం విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఇలాంటి మత వ్యతిరేక శక్తులు ఉగ్రవాదులు కంటే చాలా ప్రమాదము. హిందూ సమాజం పైన దాడి చేయడం కాదు, హిందూ వ్యక్తుల పైన కూడా దాడి చేయడము. ఇలాంటి వ్యక్తులను వెంటనే పోలీసు వారు కఠిన చర్యలు తీసుకోవాలి. లేదు పక్షంలో హిందూ సమాజం అంతా ఏకమై మరి కొద్దిసేపట్లో హిందూ సమాజ సంఘ సభ్యులందరూ కూడా మా రాంపల్లి గ్రామంలోని మహిళలు, యువకులు, పెద్దలు ప్రతి ఒక్కరు కూడా కదిలి వస్తున్నారు. మరి కొద్దిసేపట్లో మేమందరం కూడా ఈ రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం తెలిసేలా ఖచ్చితంగా ధర్నా చేస్తున్నాము. ఈ దాడిని ఖచ్చితంగా ఖండిస్తా ఉన్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందుగురించే ఇది రాంపల్లి అనే ఒక పేరు వచ్చిందని చెప్పేసి చెప్పేవాళ్ళు. అందుగురించి మా దగ్గర రాంపల్లి అని ఎట్లా ఉంటుండనో రామాలయం కూడా మాకు చిన్నప్పటి నుంచి ఎవ్వరు పొద్దున శనివారం శనివారం కంపల్సరీ వచ్చి ధూపదీప నైవేద్యాలు జరిగేటి. కానీ వాటిని మేము డెవలప్ చేసుకోనికి కొంచెం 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 మేము అది చేస్తుంటే ఈ మధ్యన ఈ మంచి దగ్గర ఒక కమిటీ చేసుకొని మంచి డెవలప్ చేసుకొని ఒక విగ్రహాన్ని బయట కూడా విగ్రహం పెట్టుకొని అది చేస్తే ఈరోజు ఓర్వజాలని దుర్మార్గులు, దుష్టులు, మరి వాళ్ళు ఏ మతం వాళ్ళైనా సరే కానీ ఇదేం న్యాయం, మేము కూడా తిరగబడితే వాళ్ళ పరిస్థితి ఏముంటుంది ఒకసారి ఆలోచించాలి. పోలీసు వాళ్ళు మాకు న్యాయం చేస్తారనే ఒక నమ్మకం అయితే ఉన్నది. ఒకవేళ ఇదే మాకైతే న్యాయం జరగకపోతే మాత్రం మేము తిరగబడడం మాత్రం ఖాయం. ఇది ఎక్కడ దాకా పోతుందో మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఇది రాంపల్లి అంటే ఏందో మామూలుగా ఆషామాషి ఏదో ఏదో జరిగింది కదా, ఈ ధర్నా చేసిరు కదా, వెళ్ళిపోయారు కదా అనేటట్టు ఉండదు. కంపల్సరీ దీని వెనుక అబ్జర్వేషన్ ఉంటుంది. వదిలిపెట్టే ప్రసక్తి అయితే ఉండదు. మీరు కూడా అందరు కూడా ఈ ఇక్కడ ఇప్పుడు ఇంతే మంది ఉన్నారు, అందరు రావాల్సి ఉండే రావాలి, కూర్చోవాలి. మనం అందరం కూడా ఇక్కడ కూర్చుంటేనే వాళ్ళందరికీ తెలుస్తుంది. మనం మన ధర్మం కాపాడుకోవడానికి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇది చేయాల్సిందే. దాన్ని దొరికేంత వరకు మనమైతే వదిలిపెట్టే ప్రసక్తి ఉండొద్దు. నిర్విరామంగా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించాలి. లో ఉన్న వాళ్ళు ఈ రాంపల్లి ఇంత పెద్దగా ఎదిగింది, ఏ ఉత్సవాలకైతే ఎంతమంది వస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చేసేసి పాల్గొని ఇక్కడ ఉద్యమంలో పాల్గొంటారని చెప్పేసి కూడా ఆశిస్తున్నాము. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.